నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. నేను పుష్ప. జగన్ కు ఓటు వేసి మనమెందుకు పేదవాళ్ళం అవ్వాలి? కోటి రూపాయలు ఉన్న భూమి జగన్ పాలనలో 10 లక్షలకు పడిపోయింది. కన్నా లక్ష్మీనారాయణ. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి మనం ఎందుకు పేదవాళ్లం అవ్వాలి అంటూ సత్తెనపల్లి నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ అభ్యర్థి ప్రజలను ఆలోచింపచేసే వ్యాఖ్యలు చేశారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని అచ్చంపేట మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కు మద్దతుగా ఏర్పాటు చేసిన సమావేశంలో కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ 20 సంవత్సరాల పాటు పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎంతగానో ఆదరించారు, వారందరికీ నా కృతజ్ఞతలని తెలిపారు. 2019 వరకు నియోజకవర్గంలో భూముల రేట్లు కోటి రూపాయల నుండి 60 లక్షల రూపాయలు ఉంటే జగన్ పాలనలో భూమి రేటు 15 లక్షల రూపాయలకు పడిపోయిందని, రాష్ట్రం నాశనంతో పాటు వ్యక్తిగతంగా మనల్ని నాశనం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని ఎద్దేవా చేశారు.
భవిష్యత్తు నిర్ణయించబోతుంది. దయచేసి చిన్న చిన్న ప్రలోభాలకు లొంగకుండా విజ్ఞప్తితో వ్యవహరించి మీరు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. 2019లో ఒక్క ఓటు ఒక్క అవకాశం అని మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మోసపోయారు. మోసపోవడం వల్ల రాష్ట్రం దాదాపు 30 సంవత్సరాలు వెనక్కిపోయిన పరిస్థితి. అది మీరంతా గమనించే ఉంటారు. గమనించారా లేదా? ఆ రాష్ట్రం విధ్వంసం తప్పితే అభివృద్ధి బాటలో లేకుండా పోయింది. రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీ రావడం అవసరం. అట్లనే రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు రావడం అవసరం. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో మద్యం మాఫియా, ఇసుక మాఫియా, అట్లానే యువత పెడద్రోవ పట్టడానికి డ్రగ్స్ మాఫియా కూడా ఇప్పుడు తయారైంది. మీరు యువత మేలుకోవాలి. దయచేసి మీరు చిన్న చిన్న ప్రలోభాలకు లొంగొద్దు యువత. అట్లానే మీరు 10 మందిని మీరు ప్రేరేపితం చేయాల్సిన ఇది ఉంది. ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా రాబోయే 20 రోజులు పార్టీ కోసం, మా కోసం కృషి చేయండి. మేము మీకోసం 5 సంవత్సరాలు పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, అచ్చంపేట గ్రామ సోదర సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మే 13వ తారీఖు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ శాసనసభ అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ గారు, ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలు గారు, వీరిద్దరూ పోటీ చేస్తున్న సందర్భంలో వీరిద్దరిని ఆశీర్వదించమని మిమ్మల్ని కోరటానికి నేను ఇక్కడికి వచ్చినటువంటి సందర్భం. ఈ సందర్భంగా మీరందరూ కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. 4 ఎలక్షన్స్ 20 సంవత్సరాలు కూడా నన్ను పెదకూరపాడు నియోజకవర్గం ఆదరించింది. పెదకూరపాడు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి నేనే చేశాను. నాకు ముందు కానీ నాకు తర్వాత కానీ పెదకూరపాడు నియోజకవర్గం అభివృద్ధి జరిగింది అని చెప్పేసి నేనైతే అనుకోను. మళ్ళీ ఇప్పుడు నేను మీ పక్కనే ఉన్నాను భాష్యం ప్రవీణ్కి తోడుగా. మళ్ళీ ఈ నియోజకవర్గం అభివృద్ధికి ప్రవీణ్ నాయక్. మన గౌరవం తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల మన గౌరవం తగ్గిందా లేదా? తగ్గింది. మరి ఆయనకి ఓటేసి మన గౌరవాన్ని మనం తగ్గించుకోవడానిక? ఆయనేమో భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడైనాడు, మనం మాత్రం కోటీశ్వరుడి నుంచి పేదవాళ్ళమైనాం, అంతే కదా. మరి ఆయనకు ఓటేసి మనం ఎందుకు పేదవాళ్ళం కావాలి? మళ్ళీ మనం కోటీశ్వరులం కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిందే. ఎందుకని మన భూములు కోట్లు? రాజధాని అమరావతి ఉండటం వల్ల ముఖ్యమంత్రి అయినారు. ఆయనకు ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు. కానీ వేళ మనల్ని మనం కాపాడుకోవాలన్నా, మన ఆస్తిని మనం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాలి.